హలో అండి, welcome to Broad Mind Telugu Academy. ముందుగా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ఈ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వచ్చేస్తే, పాక్ తో ఒప్పందంపై ట్రంప్కి క్లారిటీ ఇచ్చిన మోదీ భారత్ మధ్యవర్తిత్వాన్ని ఎప్పుడూ అంగీకరించదని ట్రంప్ మొహం మీదే చెప్పేశాడు. ఏ సందర్భం అంటే, జీ సెవెన్ శిఖరాగ్ర సదస్సు సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ గారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో ఫోన్లో మాట్లాడుతూ భారత్ పాక్ మధ్యన కాల్పుల విరమణ ఒప్పందంపై ట్రంప్ వాదనను తోసిపుచ్చారు ప్రధానమంత్రి గారు. భారత్ పాక్ మధ్య ఇటీవల జరిగిన ఘర్షణల తర్వాత కాల్పుల విరమణ ఒప్పందంలో మధ్యవర్తిత్వం వహించామన్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను వాదనను ప్రధానమంత్రి గారు తోసిపుచ్చారు. ఈ మధ్యవర్తిత్వాన్ని భారతదేశం ఎన్నటికీ అంగీకరించదని ప్రధాని ఈ సందర్భంగా చెప్పారు. ప్రధాని మోదీ ట్రంప్ మధ్య జరిగిన సంభాషణల గురించి భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ వివరించారు. జీ సెవెన్ సదస్సు మధ్య ప్రధాని మోదీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భేటీ కావాల్సి ఉండేది. అయితే మధ్యప్రాచ్యంలో ఉద్రిక్తతలు పెరగడంతో ట్రంప్ అమెరికాలోనే ఉండిపోయారు. ఆ తర్వాత ఇరువురు నేతలు బుధవారం ఫోన్లో మాట్లాడారు. ఆపరేషన్ సింధూర్పై చర్చ. ప్రధాని మోదీ ట్రంప్ మధ్య సుమారు ముప్పై ఐదు నిమిషాల పాటు సంభాషణ జరిగింది. ఈ సందర్భంగా ఏప్రిల్ ఇరవై రెండున పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడికి ట్రంప్ సంతాపం తెలిపారు. ఉగ్రవాదంపై భారత్ చేస్తున్న పోరాటానికి మద్దతు ఉంటుందని ట్రంప్ పేర్కొన్నారు. ఆపరేషన్ సింధూర్ గురించి ప్రధాని మోదీ అధ్యక్షుడు ట్రంప్తో మాట్లాడారని విక్రమ్ మిస్రీ తెలిపారు. ఈ ఉగ్రవాదంపై చర్యలు తీసుకోవాలన్న తన సంకల్పాన్ని భారత్ ప్రపంచానికి తెలియజేసిందని ట్రంప్కు ప్రధాని చెప్పారు. అయితే భారత్ పాక్ ఆక్రమిత కాశ్మీరులో ఉగ్రవాద స్థావరాలను మాత్రమే లక్ష్యంగా చేసుకుందని అన్నారు. చర్చలతోనే కాల్పుల విరమణ. భారత్ ఇకపై ఉగ్రవాదాన్ని పరోక్ష యుద్ధంగా చూడదని, యుద్ధంగా చూస్తుందని, భారత్ ఆపరేషన్ సింధూర్ ఇంకా కొనసాగుతుందని ప్రధాని మోడీ అన్నారు. గత నెలలో పాకిస్తాన్ చేసిన పిరికిపంద దాడుల తర్వాత భారతదేశం ధీటైన సమాధానం ఇచ్చిందని, ఆ తర్వాత సైనిక చర్యను ఆపమని పాకిస్తాన్ భారతదేశాన్ని వేడుకోవాల్సి వచ్చిందని ట్రంప్కు ఫోన్ సంభాషణలో చెప్పారు. ఈ మొత్తం వ్యవహారంలో భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందం లేదా భారత్ పాకిస్తాన్ల మధ్య అమెరికా మధ్యత్వం గురించి ఏ స్థాయిలోనూ చర్చించలేదని ప్రధాని మోదీ అధ్యక్షుడు ట్రంప్నకు స్పష్టంగా చెప్పారు. కాల్పుల విరమణ కోసం భారత్ పాకుల మధ్య రెండు సైన్యాల ద్వారా చర్చలు జరిగాయని స్పష్టం చేశారు. మధ్యవర్తిత్వానికి భారత్ ఎన్నడూ అంగీకరించలేదని, మధ్యవర్తిత్వాన్ని ఎప్పటికీ అంగీకరించదని ప్రధాని మోడీ గారు స్పష్టం చేశాడు. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thanks. Please like, share, comment, subscribe. Thanks for watching.